నమస్కారం. మన ఊళ్ళో అందరూ నడిచే దారిని ఎవరైనా అక్రమంగా ఆక్రమించుకుంటే ఎలా? ఆ ప్రభుత్వ భూమిని చట్టపరంగా సరైన పద్ధతిలో ఎలా తిరిగి విడిపించుకోవాలో ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ స్పష్టంగా తెలుసుకుందాం. ఇది చాలా గ్రామాల్లో మనం చూసే సమస్యే కదా. అందరూ వెళ్లే దారికి తిడీర్న కంచివేయడం, లేకపోతే ఆ దారిని కలిపేసి మరీ పొలం దున్నేయడం, లేదా దారిని మరీ సన్నగా చేసేయడం. ఇలాంటివి జరిగినప్పుడు మన తర్వాతి అడుగేంటి, ఏం చెయ్యాలి, దాని గురించే ఇప్పుడు మనం వివరంగా చూడబోతున్నాం.
సరే, ఈ సమస్యను పరిష్కరించడానికి మన ప్రయాణం ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుంటాం. తర్వాత ఆ భూమి ప్రభుత్వానిదా కాదా అని ఎలా తేల్చుకోవాలో చూసి, మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ ఆయుధం అదే 1905 చట్టం గురించి తెలుసుకుంటాం. ఆ తర్వాత ఒక ప్రాక్టికల్ యాక్షన్ ప్లాన్, కొన్ని స్పెషల్ కేసులు, చివరగా ఒక సూపర్ టిప్తో ముగిద్దాం.
బండిబాటని సన్నగా చేసేయడం, పొలాలకు వెళ్లే దారిని పూర్తిగా మోసేయడం, లేదా ఆ దారిలోనే ఏకంగా పంట వేసేయడం, ఇలాంటివి మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం కదా. ఇది కేవలం ఒక వ్యక్తి సమస్య కాదు, ఆ దారిమీద ఆధారపడిన ఊరి జనం అందరి హక్కుకు భంగం కలగడమన్నమాట.
ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చేద్దాం. మనం ఏ చట్టపరమైన దారిలో వెళ్లాలో నిర్ణయించేది ఒకే ఒక్క ప్రశ్న. ఆక్రమణకు గురైన ఆ భూమి ప్రభుత్వానిదా లేక ప్రైవేటుదా? ఈ తేడాను తెలుసుకోవడమే మన మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన స్టెప్.
ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్లో ఉన్నదే అసలు కీలకం. ఇది రెండింటి మధ్య ఉన్న తేడాను చాలా క్లియర్గా చెప్తుంది. మన చర్చ అంతా ఎడమవైపున్న దాని గురించే, అంటే ప్రభుత్వదారులు. వీటిని రెవెన్యూ రికార్డుల్లో రస్తాపూరంబోక్ అంటారు. గ్రామ మ్యాప్లో కూడా గీసుంటుంది. దీనిపై చర్య తీసుకునే అధికారం తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ గారికుంటుంది. సరే, ఇలాంటి ఆక్రమణలను తొలగించడానికి మన చేతిలో ఉన్న ప్రధానమైన ఆయుధం భూ ఆక్రమణ చట్టం 1905. ఈ చట్టం మనకు ఎంత పవర్ఫుల్గా ఉపయోగపడుతుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ చట్టం ఉద్దేశం ఒక్కటే, పబ్లిక్ ప్రాపర్టీని కాపాడటం. దీని స్పెషాలిటీ ఏంటంటే ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా అధికారులకు త్వరగా చర్యలు తీసుకునే అధికారాన్ని ఇస్తుంది. అందుకే దీన్ని సమ్మరీ ప్రాసెస్ అంటారు. చూసారా, ఈ ప్రాసెస్ ఎంత సింపుల్గా ఇంకా ఎంత పవర్ఫుల్గా ఉందో. ఫస్ట్ సెక్షన్ 7 కింద నోటీస్, తర్వాత విచారణ, ఆక్రమణ నిజమే అని తేలితే ఫైనల్గా సెక్షన్ 6 కింద తొలగింపు. అంతే, ఈ మూడే ఈ చట్టానికి మూల స్తంభాలు. వీటిని సరిగ్గా ఫాలో అయితే ప్రజాదారి మళ్ళీ అందరికీ అందుబాటులోకి వస్తుంది.
రైట్, ఇప్పుడు మనం అసలైన యాక్షన్ ప్లాన్లోకి వెళుతున్నాం. కేవలం ఫిర్యాదు చేయడం కాదు, దాన్నే పక్కాగా పకడ్బందీగా ఎలా చేయాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే మన కేసు బలంగా ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి, ఒక బలమైన పిటిషన్కి బలమైన సాక్ష్యాలే ఆధారం. అందుకే ఈ స్లైడ్లో ఉన్నవన్నీ ఒక చెక్లిస్ట్ లాంటివి. ఆర్ఎస్ఆర్, ఎఫ్ఎంబి కాపీలు, ఫోటోలు, సాక్షుల సంతకాలు, వీటన్నిటినీ కలిపి ఒక ప్రూఫ్ ప్యాక్ తయారు చేస్తే ఇక మన పిటిషన్కు తిరుగుండదు. అధికారులకు కూడా యాక్షన్ తీసుకోవడానికి బలమైన కారణం దొరుకుతుంది. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం. మనం తహసీల్దార్ గారికిచ్చే పిటిషన్లో వాడే భాష చాలా ముఖ్యమనమాట. ఊరికే అయ్యా మా దారి మూసేశారు ఇప్పించండి అని రాయడం కన్నా ఇలా సెక్షన్ 7 కింద నోటీస్ ఇవ్వండి, సెక్షన్ 6 కింద తొలగించండి అని చట్టాన్ని, సెక్షన్లను ప్రస్తావిస్తే దాని బరువు వేరు. అది అధికారులను త్వరగా స్పందించేలా చేస్తుంది. ఒకవేళ తహసీల్దార్ ఆఫీస్లో మన పని ఆలస్యమవుతుంటే అస్సలు నిరాశపడొద్దు. మనకు ఇంకో దారి ఉంది. ఇది పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విషయం కాబట్టి మనం నేరుగా ఆర్డీఓ గారిని కలవచ్చు. కొన్నిసార్లు ఈ మార్గం ఇంకా వేగంగా పనిచేస్తుంది.
సరే, ఇప్పుడు ఒక స్పెషల్ కేస్ చూద్దాం. అన్ని ప్రభుత్వ భూములు 1905 చట్టం కిందికి రావు. కొన్ని ప్రత్యేకమైన ప్రభుత్వ ఆస్తులు అంటే భవనాలు లాంటి వాటికి వేరే చట్టం వర్తిస్తుంది. ఆ తేడా ఏంటో తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, ఆక్రమణకు గురైన ప్రాపర్టీ ఏది, దాన్ని బట్టే మనం ఎవరి దగ్గరికి వెళ్లాలో డిసైడ్ అవుతుంది. రోడ్లు, దారులు, చెరువుల విషయమైతే తహసీల్దార్, అదే ప్రభుత్వ భవనాలు, వాటి ఆవరణల విషయమైతే ఎస్టేట్ ఆఫీసర్. ఈ తేడాను కరెక్ట్గా పట్టుకోవాలి.
ఓకే, ఇక మనం ముగింపు దశకొచ్చేశాం. పిటిషన్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, అధికారులు దానిపై సరిగ్గా పనిచేసేలా చూడటం మరో ఎత్తు. వాళ్లలో జవాబుదారీతనం తీసుకురావడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన భాగం.
ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ. దీన్ని ఉపయోగించి నేను ఇచ్చిన పిటిషన్ ఏమైంది, దాని ఫైల్ ఎక్కడుంది, ఆ ఫైల్ మీద ఏ అధికారులు ఏమని రాశారు అని అడగొచ్చు. ఇలా అడిగినప్పుడు వాళ్లు తప్పకుండా సమాధానం చెప్పాలి, ఫైల్ కదపాలి. ఇది అధికారులను మన పనివైపు దృష్టి పెట్టేలా చేస్తుంది.
ఇప్పుడు ఇన్ని విషయాలు తెలుసుకున్నారు కదా, మీ సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి ఇది ఒక అవకాశం. రికార్డుల్లో దారి క్లియర్గా ఉన్నప్పుడు దాన్ని విడిపించడానికి చొరవ తీసుకోవటం మనందరి బాధ్యత. మరి ఏ దారిని ముందుగా బాగుచేయటానికి ప్రయత్నిస్తారు? ఆలోచించండి.